హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ఏకలవ్య స్కూల్స్లో కొలువులు జాతర ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు వెంటనే అప్లై చేసుకోండి. ఏకలవ్య మోడల్ రెసిడెన్స్ స్కూల్స్లో ఈఎంఆర్ఐఎస్ రిక్రూ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ నోటిఫికేషన్ భాగంగా ఏడు వేల రెండు వందల అరవై ఏడు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి గల అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్కు చివరి తేదీ అక్టోబర్ ఇరవై మూడు. Thank you, bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.